కర్ణాటక ప్రభుత్వము ప్రైవేట్ ఉద్యోగాలలో మేనేజ్మెంట్ స్థాయిలో యాభై శాతం కన్నడిగాలకే ఉండాలి, డెబ్బై ఐదు శాతం ఉద్యోగాలు కన్నడిగాలకే ఉండాలి, స్థానికులకే ఉండాలి, ఇంకా చిన్న ఉద్యోగాలు అయితే నూటికి నూరు శాతం స్థానికులకే ఉండాలి అని ఒక నిర్ణయం తీసుకుంది. స్థానికులకు ప్రభుత్వ ఉద్యోగాల్లో రిజర్వేషన్ ఉండడం మనం చూసాం. ప్రైవేట్ రంగంలో ఉద్యోగాలు స్థానికులకే ఇవ్వాలి అన్న నిబంధన పెడితే ఒకటి, ఆధునిక కాలంలో వీటిని అమలు చేయడం చాలా కష్టం. ఎందుకంటే ఎవరు ఉద్యోగి ఇప్పుడు కన్సల్టెన్సీ కింద, రకరకాల రూపాల్లో కాంట్రాక్ట్ కింద, అవుట్సోర్సింగ్ కింద, ఇలా రకరకాల రూపాల్లో ప్రైవేట్ కంపెనీలో పనులు జరుగుతున్నాయి. సో నిజంగా ఒరిజినల్గా ఆ కంపెనీకే ఉద్యోగాలు చేసే వాళ్ళ వాళ్ళు తక్కువ ఉంటారు. సో ఉదాహరణకు ఇన్ఫోసిస్ కంపెనీకి ఒక వర్క్ ఉంది, ఆ వర్క్ అవుట్సోర్సింగ్ చేస్తారు, అది ఎక్కడి నుంచైనా పనిచేయచ్చు ఆన్లైన్లో. సో అందువల్ల దీని ఇంప్లిమెంటేషన్ కూడా అంత సులభం కాదు. అందులో IT IT enable సర్వీసెస్లో మరీ కష్టం. మీరు మ్యానుఫ్యాక్చరింగ్లో చేస్తే చేయొచ్చు. రెండవది, లోకల్గా ఉండే స్థానికుల లెజిటిమేట్ హక్కులు ఒకవైపు, రెండో వైపు ఎఫిషియన్సీ ఆఫ్ the economy కూడా చూడాలి. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేయాలంటారు. ఎప్పుడు కూడా భారత రాజ్యాంగం కూడా సోషల్ జస్టిస్ను, మెరిట్ను, ఈక్విటీని, మెరిట్ ఎఫిషియన్సీని బ్యాలెన్స్ చేయమని చెప్పింది. లేకపోతే ఎకానమీ ముందుకు పోదు. అది స్థానికుల ప్రయోజనాలు కూడా దెబ్బతీస్తాయి. ప్రపంచం గ్లోబలైజ్ అవుతున్నాయి. ఇలా కర్ణాటకలో ఉత్పత్తి అయిన వస్తువులు కానీ సేవ సర్వీసెస్ కానీ కర్ణాటక కన్జ్యూమ్ చేయడం లేదు కదా. అమెరికాకు ఇప్పుడు కర్ణాటకలో డెవలప్ చేసిన సాఫ్ట్వేర్ను అమెరికాకు ఎక్స్పోర్ట్ చేస్తాం. మరి అమెరికా వాళ్ళు మాకు కన్నడిగలు తయారు చేసిన సాఫ్ట్వేరే కావాలి కావాలి వేరే వాడు ఎంత ఎఫిషియెంట్గా ఉన్నా మేము తీసుకోమని అంటారా? రేపు వాళ్ళకి కావాల్సింది ఏది కాంపిటెంట్గా డెలివర్ అవుతుందా లేదా అని. ఈ రకమైన కండిషన్స్ పెట్టడం గ్లోబల్లీ కాంపిటేటివ్ ఇండస్ట్రీ పనిచేయడం సాధ్యం కాదు. మీరు ప్రభుత్వ రంగంలో ఇలాంటివి పెట్టడం వేరు, గ్లోబల్లీ కాంపిటేటివ్ ప్రైవేట్ సెక్టార్లో పనిచేయడం వేరు. ఎందుకంటే గ్లోబల్లీ కాంపిటేటివ్ ప్రైవేట్ సెక్టార్లో చా మీకు ఒక సీరియ సివియర్ కాంపిటీషన్లో హయ్యెస్ట్ ఎఫిషియన్సీతో, హయ్యెస్ట్ క్వాలిటీతో డెలివర్ చేయాల్సి ఉంటుంది వర్క్. సో అక్కడ నేను టాలెంట్కు సంబంధం లేదు, స్థానికత ఆధారంగానే నేను తీసుకుంటానంటే private capital will run away. ఎక్కడికి వెళ్తారు వాడు? ఎక్కడికైనా వెళ్తారు. కర్ణాటకలోనే IT company పెట్టాలని ఏం లేదు కదా. ఆ IT company తీసుకెళ్ళి మీరు ఆఫ్రికాలో కూడా పెట్టుకుంటారు. ఇలాంటి రిస్ట్రిక్షన్స్ పెడితే క్యాపిటల్ will flight జరుగుతుంది. అందుకే తెలంగాణలో కూడా ఇంత ఉద్యమం జరిగాక కూడా ప్రైవేట్ కంపెనీలో రిజర్వేషన్లు స్థానికులకు అనేది లోయర్ లెవెల్ జాబ్స్కి పెట్టారు తప్ప హయ్యర్ లెవెల్ జాబ్స్కి పెట్టలేదు. పెడితే క్యాంపస్లలో ఉండరు. కండిషన్స్ నీకు ప్రభుత్వ హరాస్మెంట్ను ప్రైవేట్ సెక్టర్ భరించదు. అందువల్ల స్థానికుల ప్రయోజనాలు కాపాడాల్సిందే. అదే సమయంలో ఎకనామిక్ డెవలప్మెంటు, ఇన్వెస్ట్మెంటు వాటిని ప్రొటెక్ట్ చేయడం కూడా చాలా కీలకం. దానికి పరిష్కారం ఏంటంటే స్థానిక యువతను మరింతగా నువ్వు నైపుణ్యాన్ని పెంచి అనివార్యంగా నా స్థానికులనే తీసుకునేలా, అల్టిమేట్గా ప్రైవేట్ సెక్టర్ చూసే టాలెంట్, నీలో టాలెంట్ ఉంటే ఖచ్చితంగా లోకల్ మ్యాన్ పవర్ సెలెక్ట్ అవుతారు. ఇదే కండిషన్ రేపు అమెరికా పెట్టింది అనుకోండి, మన డల్లాస్ ఖాళీ అవుతుంది, అట్లాంటా ఖాళీ అవుతుంది, మీకు సియాటల్ ఖాళీ అవుతుంది. అందువల్ల రేపు బెంగళూరులో IT కంపెనీల్లో కన్నడ వాళ్ళే పనిచేయాలి అంటే తెలుగు వాళ్ళు చాలామంది ఇంటికి రావాల్సిందే. అందువల్ల లోకల్ ఆస్పిరేషన్స్, లోకల్ డిమాండ్స్ను మనం రెస్పెక్ట్ చేయాలి. అదే సమయంలో ఎకనామిక్ ఎఫిషియన్సీ, ఇన్వెస్ట్మెంట్ క్లైమేట్ను కూడా పరిగణలోకి తీసుకోవాలి.